దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. 20వ తేదీ ఆగస్టు మాసము 2024వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, బలాత్కారుల చేతిలో నుండి. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనం పూర్తి వచనము, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నేను నిన్ను విమోచించెదను. ఈ వాక్యము ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంది. New Living Translation, Jeremiah chapter 15 verses 21. Yes, I will certainly keep you safe from these wicked men. ఈ యొక్క దుష్టుల చేతుల నుంచి ఖచ్చితంగా నేను నిన్ను క్షేమంగా ఉంచుతాను. I will rescue you from their cruel hands. వారి యొక్క బలాత్కారమైనటువంటి ఆ యొక్క దుర్మార్గతలోంచి నేను నిన్ను విడిపిస్తాను. ఈ జవాబు ఎక్కడ చెప్పబడుతుంది? మనము ఇంతకు ముందు కూడా ఈ యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము నేర్చుకున్నాం. యిర్మీయా చేస్తున్న ప్రార్థనకి దేవుడు జవాబిస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనము రెండు గుంపులు చూడగలుగుతాం. ఒకటి దుష్టులు, రెండు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. అంటే దుష్టుడు అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి ఎరుగని వాడు కాదు, దేవుని ఎరిగి కూడా భయము భక్తి లేనివాడు. అంటే దుష్ట మార్గానికి తన్ను తాను అప్పగించుకున్నవాడు. ఈ రోజున మన జీవితంలో ఎన్నో కార్యాల్లో మనము తలకిందులైపోవడానికి గల కారణం ఏంటంటే, మంచివారెవరో చెడ్డవారెవరో మనం గుర్తెరగలేకపోతున్నాం. చాలాసార్లు మన జీవితంలో అంతా మంచి అనుకుంటాము, అంతా నావారు అనుకుంటాము. కానీ నిజంగా ఆ పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు, ఆ అనుభవాల గుండా వెళ్ళినప్పుడు మనకి ఖచ్చితంగా ఆ కార్యాలు మనకి జ్ఞానాన్ని తెలియచేస్తాయి. ముఖ్యంగా మన బిడ్డలకి నేర్పించేటప్పుడు చిన్నప్పుడు చందమామ కథలు నేర్పించేవాళ్ళం. కానీ మీకు తెలుసా, నిజంగా జీవితంలో చదువుకున్న దానికంటే జీవితంలో అనుభవంలో నేర్చుకున్నవి పాఠాలు, అవి జీవితంలో నేర్పించే పాఠాలు, ఇవి క్లాస్ రూమ్లో నేర్పించే పాఠాలు. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు వాక్యం వింటున్నావంటే దేవుని యందు భయం ఉందనే కదా. ఒక ఆయన రాశాడు, తను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటాడు అన్న క్రైస్తవుడు పాపం చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు అన్న, నిజంగా ఇటువంటివి ఎన్నో రాయడానికి చాలా సులభంగా ఉంటాయి. ఇరుకైన మార్గమని, విశాలమైన మార్గమని. దేవుని దగ్గర నిజం చెప్పన ఇవేమి ఉండవు. కారణం ఏంటంటే చాలామంది మనం స్టేటస్ పెట్టుకుంటూ ఉంటాం. అర్థం ఏంటంటే మనం ఒక స్టేటస్ పెడుతున్నాము అంటే ఎవరో ఒక మనిషిని టార్గెట్ చేస్తాం. ఈ రోజున ఒక వ్యక్తి ఏమైనా చెప్పాడనుకోండి, నేను ఏమంటానంటే అది అతని అభిప్రాయం. మరి యేసు ప్రభు వారు నిజంగా దుష్టుల చేతికి అప్పగించబడకపోతే, ఇది దుష్టుని గడియా, ఈ సమయం కోసమే నేను వచ్చాను అని చెప్పి దుష్టుడు ఎక్కడి నుంచో రాలేదు. తను ఎవరినైతే ప్రేమించాడో అంతమంది జనసమూహంలోంచి 12 మందిని ఆయన ఏర్పరచుకున్నాడో, అందులోంచేగా ముఖ్యంగా అతని దగ్గర డబ్బు సంచి ఉందిగా. అంటే శత్రువు అనగా ఎక్కడి నుంచో రాడు, నీవు ప్రేమించిన వ్యక్తే. అతనికి ఏదో నచ్చలేదు. ఉదాహరణకి ఒక మాటలో చెప్పాలంటే దుష్టుడు అంటే బైబిల్ చెప్పిన నిర్వచనం ఏంటంటే దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కరెక్టే. అయితే ఆ నాశనము ఎప్పుడు జరుగుతుంది? వీడు చేయాల్సిన నాశనం చేసేస్తాడు, వాడు దుష్టుడు. ఈరోజు మనం జీవితంలో వెళ్తున్నప్పుడు రోడ్డు మీద నువ్వు అన్ని రూల్స్ పాటిస్తావు, చాలా జాగ్రత్తగా వెళ్తావు, కానీ పక్కోడు ఇటు అటు తిప్పి ఆ సిగ్నల్ ఆగినా కూడా వాడు నీ మీదకి వచ్చి పడతాడు. ఆ కంగారులో నువ్వు వెళ్తావు, నువ్వు ఇరుక్కుపోతావు, వాడు నిన్ను బూతులు తిడతాడు. అంటే నువ్వు కరెక్ట్గా ఉన్నా కూడా నీ మీద అటాక్ చేసేవాడు దుష్టుడు. మీకు అర్థమైంది. రెండవది, చాలాసార్లు దుష్టుల క్షేమము నే చూచి అంటాడు భక్తులు. ఒక హబక్కూకు కావచ్చు, ఆసాపు కావచ్చు, ఎంతోమంది నిజంగా ఎలా ఉంటారంటే దేవుణ్ణి ఆయన అంటాడు, మీరు నన్ను ఆయాసపరుస్తున్నారంటాడు. దేన్ని బట్టి అనగా దుష్టులు దేవునికి ఇష్టమని. అంటే నిజంగా మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం కదా మన దేశంలో, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. అంటే దుష్టులను శిక్షించాలి, మంచివారిని రక్షించాలి, కరెక్టే. మరి దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చదువుతున్నప్పుడు చాలా ఏడుపు వస్తుంది. 7వ అధ్యాయం అయితే గుండె పగిలిపోద్ది. కారణం ఏంటంటే 2వ అధ్యాయంలో అది నువ్వు చేస్తున్నావు కదా, ఇలా కాకపోవచ్చు ఇంకోలా చేస్తున్నావు కదా. 7వ అధ్యాయంలో అంటాడు, ఏది నేను చేయకూడదో అదే నేను చేస్తున్నాను, అది నాలో ఉన్న పాప నియమము అంటాడు. ఇటువంటి దరిద్రములు దౌర్భాగ్యం నుంచి నన్ను విడిపించువాడెవడు? దుష్టత్వం అంటే ఏంటో చెప్పనా? ఒకటి అంటే ఓర్వలేనితనము, చెడుతనము, అసహ్యము, ఇవి కాదు. దుష్టత్వం అంటే ఒకటే, నువ్వు ఇది మంచి అనుకుంటున్నావు, కానీ దానివల్ల మంచి కాదు, కీడే జరుగుతుంది. ఎదుటివాడు కళ్ళ ముందే నాశనం కోరుకుంటున్నా వాడికి నువ్వు చెప్పలేకపోతున్నావే అంటే మరి దేవుడు ఎలాగంటే, అవును చెప్పమంటున్నాడు. చెప్పితే వీళ్ళతో తంట, చెప్పకపోతే ఆయనతో తంట, లేకపోతే గుండెల్లో మంట. ఇదండి ఇక్కడ యిర్మీయా బాధ. తను ఎలా వెళ్ళగక్కుతున్నాడంటే, నాయనా నువ్వు చెప్పమంటావు, చెప్తే వాళ్ళు వినరు, పైపెచ్చు గొడవకొస్తున్నారు. నిజంగా చాలాసార్లు ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇష్టమైన రీతిగా చెప్పాలి. నా జీవితంలో నేను ఎదుర్కొన్న ఎన్నో కష్టాలు తెలుసా, వాళ్ళని హర్ట్ చేయకూడదని, వాళ్ళు చేస్తున్న తప్పుని సూటిగా చెప్పకుండా చాలా జాగ్రత్తగా నేను చెప్పినప్పుడు ఈ లోకంలో ఉన్నది నిజంగా యోహాన్ రాశాడో లేదో ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. నేను నా అనుభవంలో చూశాను. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. మొట్టమొదట నువ్వు చూస్తున్న నీ కంటి చూపుని ఎక్సర్సైజ్ చేయాలా. అప్పుడు దుష్టుని ఆ వలలో పడకుండా నువ్వు తప్పించగలుగుతావు. ఎన్నో విషయాలు నేను చూడకూడదు అనుకుంటాను, నేను చూడొద్దు, నేను చూడను. ఖచ్చితంగా చూసామనుకోండి మనలో మార్పు వస్తుంది. రెండవది శరీరాశ. అది తినాలనిపిస్తుంది, అది కావాలనిపిస్తుంది మనకి. చాలాసార్లు పౌలు రాస్తాడు, ఇతరులకు బోధించిన పిమ్మట నేను భ్రష్టుడినైపోదునేమో నన్ను నలగొట్టుకున్నా. అంటే ఇక్కడ నలగొట్టుకోవడం అంటే ఏముండదు. నేను నేర్చుకున్నది ఒకటే, తొందరపాటు, ఆత్రపడి మాట్లాడడం. అంటే ఒక్క క్షణం ఓపిక పడితే ఎదుటోడు ఏం చేస్తున్నాడో మనకు అర్థమవుతుంది. మనం ఓపిక పట్టలేము, తొందరపాటు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. జీవితం అంతా ప్రశ్నలు ఎన్నో మనకున్నాయి, కానీ నిజంగా ఎన్ని జవాబులు పొందుకున్నాం? మనల్ని అదే ప్రశ్న వేస్తే మన దగ్గర జవాబు ఉంటుందా? చివరిగా జీవపుడంబం. ఇది నన్ను చెప్పనీయండి. ఎంతో మందితో నేను మాట్లాడతాను, గొప్పలే చెప్పుతారు. అదేంటో తెలియదు, గొప్ప చెప్పుకోవడం వాళ్ళకి ఇష్టమేమో అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏం లాభం? నిజంగా ఆ గొప్పల వలన మనకేం ప్రయోజనం? ఆలోచించండి. ఇక్కడ దుష్టులు చేతిలోంచి అంటే నిశ్చయంగా ప్రభు ప్రార్థన మనకు నేర్పించాడు కదా. ఏమని అంటారు? దుష్టుని నుండి నన్ను తప్పించుము. అది కామన్ భాషలో కీడులో నుండి నన్ను తప్పించుము, శోధనలో నుండి నన్ను తప్పించుము. శోధన అంటే ఏంటి? టెంప్టేషన్. అరే టెంప్టేషన్ లేకపోతే టెస్టింగ్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అదేంటో నా అనుభవం చెప్పన, నేను ఉపవాసం అనుకున్నప్పుడు ఎన్ని వస్తాయో, ఈరోజు తినాలనిపించినప్పుడు ఏమీ దొరకదు. అంతే కదా. నీవు ఖచ్చితంగా ప్రార్థన చేయాలన్నప్పుడు ఎన్ని పనులు వస్తాయో, ఎంతమంది వస్తారో, సంఘానికి వెళ్ళాలనుకున్నప్పుడు అప్పుడే బంధువులు వస్తారు, అప్పుడే కార్యాలు వస్తాయి. అంటే నేను నేర్చుకున్నది మీకు నేర్పిస్తుంది, దుష్టుడని మంచివాడని లేదు, మైండ్ సెట్.
అంటే నీ మైండ్లో నీకు మాత్రమే తెలుసు నీవు ఏం చేస్తున్నావు అన్నది, అది నీకు తెలుసు. అంటే నువ్వు ఇది చేయకుండా ఆగగలవు, ఇది మాట్లాడకుండా ఆగగలవు, నీవు నిదానించుకోగలవు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జీవితంలో దేవుడు నీకు అధికారము ఎవ్వరి మీద ఇవ్వలా. అంటే అది నువ్వు వర్క్ చేస్తున్న చోటు కావచ్చు, నీ సబార్డినేట్స్ దగ్గర కూడా దేవుడు నీకు అధికారం ఇవ్వలా. ఎందుకంటే కారణం ఏంటంటే వాడు తిరగబడ్డాడు అనుకోండి, అని చంపేస్తాడు. ఎంతోమంది అధికారుల్ని వర్కర్లు చంపేశారు. అంతెందుకు, ఇంటిలో కుటుంబంలో సైతము మన సొంత బిడ్డల్ని అధికారం చెలాయించామనుకోండి, వారు తిరగబడతారు. అంతెందుకు, ఎవ్వరి మీద నువ్వు అంటే దేవుడు నిన్ను నిన్నుగా దేనికి పుట్టించాడంటే బాలుడు నడవవలసిన త్రోవను అని చెబుతూ అక్కడ స్వాభావికముగా అతనిలో మూర్ఖత్వం పుట్టును. మనం గమనించినప్పుడు మన బిడ్డలు, మనము సైతము స్కూల్కి వెళ్ళిన మరుక్షణం పక్కోడి పెన్సిల్ తెస్తాం, ఆ పిల్లోడిని తోసేస్తారు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? స్వాభావికంగా కలుగుతుంది. ఈ రోజున చిన్నపిల్లల్ని కొట్టకూడదు. ఆ యొక్క స్కూల్ టీచర్ కొట్టిందంటే తల్లిదండ్రులే వెళ్ళి కేసు ఎడుతున్నారు. ఈ మీడియా ఛానల్స్ ఎక్కువైపోయినాయి. ఆలోచించండి. ఈరోజు మన జీవితంలో దుష్టుడు చక్కగా ఉంటాడు, మంచివాడు. ఆ మంచి పని చేసినందుకు తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలాసార్లు దేవుణ్ణి అడగాలనిపిస్తుంది, నేను చేసిన మంచి ఏమైపోయింది? నిజంగా ఒక చెడు త్వరగా వెళ్ళినట్లు మంచి వెళ్ళదు. ఒకడిని చెడ్డవాడని చెప్పండి, వెంటనే నమ్మేస్తారు పక్కోడు. అదే మంచివాడని చెప్పండి, ఆ చెప్పావులే. ఎందుకు? మనలో చెడుతనము, I'm sorry, అది నీలో ఉందని నేను చెప్పను. అది ఈ భూమి మీద నిజంగా కొన్నిసార్లు అనిపిస్తుంది, జన్మ పాపము, కర్మ పాపము ఇవేమి కాదు. ఆదాము ఏ విధముగా పాపము, పాపము అంటే దుష్టుడికి పాపాత్ముడికి తేడా ఉందని నేను చెప్పను. పాపము అంటే ఏంటంటే, శాపము అంటే ఏంటంటే, కోపము అంటే ఏంటంటే, ఎవరు చెప్పారండి ఇవన్నీ ఉన్నాయని? ఏం లేవు, అన్నీ నీలోనే ఉన్నాయి. ఒక్క క్షణము నువ్వు ఓర్చుకుంటే కోపం తగ్గుతుంది, పాపంలో పడవు. అది పాపము వ్యసనముగా మారి శాపము నీ మీద ఏలుబడి చేయదు.
కానీ త్యాగమైపోవాల్సి ఉంటుంది. ఎన్నో చెప్పాలనుకుంటాం, నిలదీయాలనుకుంటాం. అడుగుతున్న ప్రతిసారి, మన మీద నిందలు పడుతున్న ప్రతిసారి, అంటే దుష్టుడు అంటే ఎవరు మీరు అనుకున్నారా? నేను పక్కోడు గురించి చెప్తాను, కాదు. మొత్తము ఈ ప్రపంచమే అది నాలో సైతము దుష్టత్వంలో ఉంది. దేవుడు ఆ దుష్టుని చేతిలో నుంచి విడిపించుటకు అంటే నిన్ను ప్రేరేపిస్తున్న ఆత్మ, గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆత్మై ఉన్నాడు, దురాత్మ దెయ్యం కూడా ఆత్మై ఉన్నాడు, దుష్టుడు కూడా. అది నీవు చేసే, అంటే ఈ భూమి మీద ఇటు దేవుడు కార్యం చేయాలన్నా దుష్టుడు కార్యం చేయాలన్నా వాడుకునేది మనిషినే. అంటే ఆ పరిశుద్ధాత్మతో నింపబడ్డాము అన్న వాళ్ళకి ఎందుకు ఇంతగా రెబల్నెస్ వస్తుంది తెలుసా? నేను చూశాను, వీళ్ళు గ్రహించే జ్ఞానము లేదు కనుక ఇదే వ్యక్తి దుష్టునికి సాధనముగా వాడబడతాడు, దేవునికి సాధనముగా. నేను అంటాను, నీ బుద్ధి ఏమైంది? కాబట్టి మొట్టమొదట మనము సాధుపరుచుకోవాల్సింది ఏంటో తెలుసా? మన అంతరంగంలో ఉన్న యుద్ధ రంగం. ఇక్కడ ఆదికాండము 48వ అధ్యాయం కొన్ని వచనాలు చూస్తే 15వ వచనంలో యాకోబు అంటాడు, నాకు చాలా ఇష్టమైన మాట. యోసేపును దీవించి ఏమంటాడంటే యాకోబు, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించు. నా బిడ్డలకి అదే చెప్తాను. ఆ క్షణములో ఉన్న ఆవేశం, మన ఇంట్లో ఉన్న కత్తులే, ఉట్టప్పుడు కూరగాయలు కోసుకుంటాం, కోపం వస్తే మెడకాయలు కోసేస్తాం. అంటే ఆ ఉగ్రత, ఆ కోపం, ఆ క్షణికం, అది నువ్వే, అది నువ్వే. అంటే ఏ రోజున యేసుప్రభు వారు చెప్పిందంటే దుష్టు నుంచి, అంటే ఎదుటివాడు వచ్చి దోచుకుంటున్న వాడికి దోచుకొనివ్వండి అంటాడు. చాలా బాధ అనిపిస్తుంది. ఎన్నో వాక్యాలు ఉంటాయి, ఒకరిని కొడితే చెంప మీద ఇంకో చెంప చూపించమంటాడు. నిజంగా వినడానికి బాగుంటుందేమో, నేను అనుభవంతో ఉన్న పాస్టర్గా నేను ఒక మాట చెప్పిన, చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిస్తావో లేదో, కానీ నేను ఒక మాట చెప్పనా, మేలు చేసిన వాడికి కీడు చేస్తావో కానీ ఒక్కటి ఆ then and there చేసిన దానికి నేను చెప్పను, ఆ తర్వాత నీలో రగిలిపోతూ ఉంటుందే, అది నిన్ను నాశనం చేస్తుంది. ఎలాగా అంటే అది పగలాగా మారుతుంది, అది నీలో పడగలెత్తుతుంది. కొన్నాళ్ళకి నీవు ఆ దుష్టత్వంలోనికి ఏడవబడతావు. అందుకే క్షమించడం వలన బహుశా నువ్వు గొప్పవాడివి కాకపోవచ్చు, కానీ ఒక్కటి మాత్రం కష్టం, శిక్షించడం వల్ల నీకు తెలుసా, ఆ శిక్ష ఈరోజు నువ్వేసావు, ఆ నింద నువ్వేసావు, ఆ దూషణ నువ్వేసావు, అది తిరిగి నీ మీదకి వస్తుంది. అదే ఆ క్షమిస్తూ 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 మౌనమైపోతూ కన్నీరు కారుస్తూ ఆయన పెట్టిన మార్గంలో వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను చేతకాని వాడన్నా ఒక్కరోజు వస్తుంది, నువ్వు క్షమించావు, నువ్వు క్షమించబడతావు, నువ్వు దీవించావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఓర్చుకున్నావు, నీ కొరకు దేవుడు ఓర్చుకుంటాడు. అంటే నేను నేర్చుకున్నది జీవిత సత్యం. నువ్వు మన్ను కనుక మన్నైపోతావు. మనిషి ఏది విత్తునో మొత్తం బైబిల్ అంతా ఒకసారి క్షుణ్ణంగా చదివినప్పుడు ఇది యూనివర్సల్ ట్రూత్. నువ్వు దుష్టుని కార్యం చేస్తే ఈరోజు నువ్వు దోచుకుంటున్నావు, ఖచ్చితంగా ఈరోజు నీకు వెంటనే రాదు. ఒక రోజున నువ్వు మంచివాడు అవుతావు, అప్పుడు దోచుకొనబడతావు. దేవుని యొక్క శిక్షా విధి చాలా కఠినంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నామనిపిస్తాం, కానీ క్షణంలో రోగం వచ్చేస్తుంది తెలుసా. ఇదిగో కీర్తన 97:10, యెహోవాను ప్రేమించు వాళ్ళారా చెడుతనము అసహించుకునుడి. అంటే భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించు. అంటే నేను ఏమనుకున్నాను తెలుసా ఇన్నాళ్ళు, అయ్యో దుష్టుడు వస్తున్నాడే నన్ను ఎందుకు కాదు, ఆ యొక్క దుష్టత్వము నీలోంచి. మరి స్టెఫనుని రాళ్ళేసి కొట్టి చంపేస్తున్నా అంటే ఈ లోకం మైండ్కి చెప్తుంది, నేను స్పిరిట్కి చెప్తున్నా. చెడ్డదైన వేరు ఏదైనా నీలో మొలుస్తుందేమో, దేవుడు నిన్ను దుష్టునికి ఆ ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని విడిచిపెట్టు అంటాడు. నీకు తెలుసా, కోపంలో అనేస్తాం, తర్వాత గుండె పగిలి ఏడవాలనిపిస్తుంది తెలుసా. ఆయన ఇరగ్గొట్టేస్తాడు. నేను ఒకటే చెప్తాను, you don't have the experience of Holy Spirit. ఆ పరిశుద్ధాత్మ అనుభవంలో ఉన్నవాడు గొడవలకి పోడు, యుద్ధానికి పోడు, వాదానికి పోడు, నిందలే అనుభవిస్తాడు. ఎగ్జాంపుల్కి ముగిస్తే కీర్తన 41, ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడు? యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. దేవుడు తీర్పు తీర్చడు, అదేంటో మనల్ని విడిచిపెడతాడు అనాలనిపిస్తుంది దేవుని. ఏంటి ప్రభువా ఇంకెప్పుడు నాయన, అంతెందుకు బలిపీఠం కింద నీతిమంతుల ఆత్మలు మొర్రపెట్టుచున్నాయే. ఇక్కడ ఏమంటాడంటే, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచి. అంటే దేవుని వాక్యం ఏం చెప్పడానికి ఇష్టపడుతున్నాను? దుష్టుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని అంటే బైబిల్ చదవమనా? కాదే. నేను నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం భద్రపరి. అంటే ప్రభా పోలే ప్రభా, పోలే ప్రభా, నన్నే కదా నింద వేసింది, అయ్యో వీడు అన్యాయం అయిపోతాడు ప్రభా, ఆవేశం, అందరి ముందు నన్ను అంటావా? నాకు ఎలా ఉండేదంటే, బయటికి పిలిచి చెప్పాను అనుకోండి, లోపల అంటే సీక్రెట్గా నేను చెప్పంది చెప్పేవాళ్ళు వచ్చి గొడవలు పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. అయితే వీళ్ళేమనేవాళ్ళు, అందరి ముందు అన్నాం అనుకోండి, అందరి ముందు నన్ను అంటారా, లోపల పిలిచి చెప్పండి. నిజంగా ఎన్ని అనుభవాలు తెలుసా, ఎన్ని పాఠాలు తెలుసా. ఇంతకీ ఇప్పుడు దుష్టుడు అంటే ఎవరు మీకు అర్థమైందిగా? అది మనలో ఉన్న ఆ బలాత్కారం అంటే ఏంటి? మనలో ఉన్న తొందరపాటు. కనుక ఎప్పుడైతే నిన్ను నీవు సాధువుగా చేసుకుంటావో, ఎప్పుడైతే దేవునికి ఇష్టనిగా చేసుకుంటావో, ఖచ్చితంగా నిజంగానే ఒకవేళ అక్షరంగా తీసుకుంటే ఒక షారా ఆ యొక్క ఫరో ఎత్తుకుపోయాడు, అబీమెలెకు ఎత్తుకుపోయాడు, తీసుకురాలేదా? ఒక యోసేపుని దేవుడు తప్పించలేదా? అగ్నిగుండంలోంచి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను తప్పించలేదా? సింహాల గుహలోంచి తప్పించలేదా? ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. తప్పిస్తాడు దేవుడు, విడిపిస్తాడు. కానీ నిజంగా మనం అంత గొప్ప వాళ్ళమా? అంతెందుకు, మన జీవితంలో ఈ రోజు నుంచైనా మనం అభ్యాసం చేద్దాం. ఏంటంటే ఒక్క 2 నిమిషాలు వెంటనే చెప్పేస్తారు, వాడు నేను కాదు, అది తీసేద్దాం.
నా వల్లనే జరిగింది. Maybe I'm wrong. ఏ నీకులాగా ఎవడు ఉండరు పోరా, ఎంతోమంది నన్ను అన్నారు తెలుసా. నిజంగా అనిపిస్తుంది, ఇంత వయసు అయింది, కొన్నిసార్లు కుమిలిపోయి ఏడవాలనిపిస్తుంది. నిజమే, ఏం బాగుకున్నాను తెలీదు. ఒక్కటి మాత్రం తెలుసు, నీ జీవితం విలువైంది, నువ్వు ఈ లోకంలో సంపాదించింది బహుశా ఖచ్చితంగా నీకు పేరు వస్తుంది, నీకు చాలా దక్కొచ్చు. కానీ హృదయంలో సంపాదించుకున్నది నీకు తృప్తినిస్తుంది, నీకు ధైర్యాన్ని ఇస్తుంది, నీకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. అందరూ ఒకలా ఉండలేము కదా. దేవుడు ఏం చెప్తాడు తెలుసా? నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను, నీవు ఈ మార్గం గుండా వెళ్ళాల్సిందే. తర్వాత ఎవరెవరైతే యిర్మీయాని వార్నింగ్లు ఇస్తారో గ్రంథం చదివినప్పుడు వాళ్ళందరినీ చంపేస్తాడు దేవుడు, వాళ్ళు చచ్చిపోతారు. కనుక ఒక్కటి గమనించండి, తీర్పులు యెహోవా వశము, మార్పులు యెహోవా వశము, చేర్పులు కూర్పులు యెహోవా వశము. ఎప్పుడైతే మనము చేస్తుంది మనకు అర్థమైతే చాలు. ఇది నేను చెప్పాలనుకున్నది. నువ్వెవరో నీకు తెలుసు, కష్టమైనా నీవే, నష్టమైనా నీవే, అన్నీ నీవే అయినప్పుడు ఎవరో వస్తారని ఏదో చేస్తారని బలాత్కారులు అంటే ఎవరో కాదు, నిన్ను తొందర పెట్టేదే, నిన్ను పాడు చేసేదే. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నేను ఎన్నో రిఫరెన్స్లు వేసుకొని ఏదో చెప్దాం అనుకున్నాను. మరి నిజంగా దుష్టుల చేతికి నువ్వు పడకపోతే, సిలువెక్కి చనిపోకపోతే మాకు రక్షణ ఏది? కాబట్టి తండ్రి, వాక్యం వింటున్న వీరిని వారి యొక్క చిన్న హృదయంలో నీ యొక్క గొప్ప వెలుగు ప్రకాశింపనీయమని, వారిని నీ వైపు తిప్పమని, కార్యము చేసి మేలు చేయమని, సహాయము చేయమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.